విశాఖ నగరపాలక సంస్థ పరిధిలో నిబంధనలకు విరుద్ధంగా సాగుతున్న టోల్ వసూళ్లకు తెరపడింది. అగనంపూడి టోల్ గేట్ను గురువారం తొలగించడంతో ప్రయాణికులు, నగరవాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. జాతీయ రహదారుల అభివృద్ధి ప్రాధికార సంస్థ నుంచి టోల్ నిర్వహణను గుత్తకు తీసుకున్న సంస్థ ఏటా అధిక ఛార్జీలు వసూలు చేసేది. 2019 ఎన్నికల ముందు తెదేపా హయాంలో మూసివేసిన టోల్ను అధికారంలోకి వచ్చిన వైకాపా పునరుద్ధరించింది. టోల్గేట్ తీసివేయాలని పలుమార్లు స్థానికులు అప్పటి ప్రభుత్వానికి విన్నవించుకున్నా పట్టించుకోలేదు. ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి వచ్చిన నెలలోపు టోల్ గేట్ తొలగించేశారు. ప్రభుత్వ తీరును స్థానిక ప్రజలు మెచ్చుకుంటున్నారు.
గేట్ని ఎత్తడం వల్ల ఎంతో మంచి జరిగింది. ఈరోజు మాకు ఎంతో హ్యాపీగా ఉందని చెప్పేసి పల్లా శ్రీనివాస్ గారికి మా ద్వారా అతనికి కృతజ్ఞత తెలియజేయడం జరిగిందని చెప్పేసి వాళ్ళందరూ కూడా మాకు చెప్పడం జరిగింది.
చాలా హ్యాపీగా ఫార్మా ఎంప్లాయీస్ కానీ, ఫార్మా యాజమాన్యాలు కానీ, అలాగే మరి స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ, అలాగే హాస్పిటల్స్కి వెళ్తున్న ప్రతి మరి అంబులెన్సులు కానీ వీళ్ళందరూ కూడా బాబు మేము ట్రాఫిక్లో అంబులెన్స్ టైంకి వెళ్ళలేకపోయేవాళ్ళమే మేము, కానీ ఈరోజు ఈ ట్రాఫిక్ అంతగా వెంటనే వెళ్ళిపోయి ఆ నిర్దిష్ట సమయానికి హాస్పిటల్కి వెళ్తున్నాము అని వాళ్ళు కూడా చెప్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఇలాంటి మంచి పనులు ఎవరు చేసినా సరే ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత తెలపాలి.